Repu janavari 1వ తారీఖు 2025వ సంవత్సరం బుధవారం కనుక మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు చీరను కట్టుకోండి. ఇక మీకు ఉండే పాపాలు, దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోవటమే కాకుండా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది. అంతేకాదు సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు janavari 1వ తారీఖు బుధవారంతో కలిసి వస్తుంది. ఇక 2025వ సంవత్సరం బుధవారంతో ప్రారంభం కానుంది. బుధవారం అంటే చాలా పవిత్రమైనటువంటిది. బుధవారం అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటిది. బుధవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక బుధవారం రోజున మర్చిపోకుండా, అంటే 2025వ సంవత్సరం బుధవారం రోజున మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు చీరను కట్టుకోండి. మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు, అలానే ధరించే ప్రత్యేకమైనటువంటి దుస్తులు, అవి పూర్తిగా మనకు మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మన జాతకం అనేది ఎప్పుడూ బాగుంటేనే, గ్రహాల యొక్క అనుకూలత ఉంటేనే మనం ఎందులోనైనా విజయాన్ని సాధించగలుగుతాము. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. అలా గ్రహాల అనుకూలత అనేది పెరగాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. అంటే గ్రహాలు అనుకూలించాలి అంటే మనం కొన్ని పరిహారాలు కూడా చేయవలసి ఉంటుంది. దానివల్ల సంవత్సరం అంతా కూడా మనపై పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే అంటే నెల ప్రారంభం అయ్యే సమయంలో కావచ్చు, సంవత్సర ప్రారంభం అయ్యే రోజున కావచ్చు, మనం చేసేటటువంటి పూజలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయని నమ్ముతూ ఉంటాము. మనం చేసే పూజలు, పరిహారాలు నెల మొత్తం లేదా సంవత్సరం మొత్తం కూడా మనకు మంచి ప్రభావాన్ని చూపిస్తాయని నమ్ముతూ ఉంటాము. అందువల్లే మనం నెల ప్రారంభమయ్యిన రోజు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి అంటే ఉదయం లేచిన వెంటనే ఒక శుభప్రదమైన వస్తువుని చూడాలి, లేదా ఈరోజు తీపి పదార్థాన్ని తినాలి, ఈరోజు మనం ఎక్కువ దైవారాధన చేయాలి. దానివల్ల సానుకూలమైనటువంటి ప్రభావం మనకు నెల మొత్తం చూపిస్తుంది లేదా సంవత్సరం మొత్తం చూపిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే ఇక 2025వ సంవత్సర ప్రారంభం ఎవరేమైనా సరే మనకు 2024వ సంవత్సరంలో కోరిన కోరికలు తీరని వారు 2025వ సంవత్సరంలోనైనా పూర్తి కావాలి అని కోరుకుంటూ ఉంటాము. అలానే ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో పడినటువంటి బాధలు, కష్టాలు తొలగిపోవాలి. ఇక 2020 సంవత్సరంలోనైనా బాగా కలిసి రావాలి, డబ్బుకి లోటు లేకుండా మనం ఏది చేసినా కలిసి రావాలి అని ఇలా మనం వేడుకుంటూ ఉంటాం కదా. అలా మనము వేసుకునేటటువంటి దుస్తులు కూడా సంవత్సరం మొత్తం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే అంటే మనం ఏదైనా శుభవార్తను విన్నా సరే, లేదా ఏదైనా శుభకార్యం చేసినా, ఏదైనా పండగ చేసినా, పూజ చేసినా కొన్ని శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ యొక్క శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు కొన్ని గ్రహాలకి అంటే ఇష్టం. బ్లాక్ ఉంది అనుకోండి, ఆ బ్లాక్ అనేది శనీశ్వరునికి ఇష్టం. కాబట్టి బ్లాకుని ధరించటం వల్ల ఏమవుతుంది అంటే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు మనపైన పడుతూ ఉంటాయి. కనుక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవటానికి మనం బ్లాకుని వేసుకోము. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు పడకుండా బ్లాకుని మనం ధరించము. అలానే కొన్ని శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు వేసుకోవటం వల్ల మనకు శుభం జరుగుతుంది. అంతేకాదు మనకు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది, ఆరోగ్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కనుక మనం బ్లాక్ డ్రెస్సుని వేసుకోకుండా ఇతర కొన్ని శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. లక్ష్మీదేవికి రంగు అన్న, రూపం అన్న, రుచి అన్న, సువాసన అన్న చాలా ఇష్టం. అందువల్లే మనం అంటే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టేటటువంటి రోజు బుధవారం రోజున ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడిచాలి. పచ్చకర్పూరం అనేది మంచి సువాసనతో ఉంటుంది. కనుక పచ్చ కర్పూరాన్ని ఇల్లు తుడిచే నీటిలో వేయటం వల్ల మనకు సువాసన అనేది కలుగుతుంది. అంతేకాదు ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది తొలగిపోయిన వెంటనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుంది. కనుక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సువాసన కలిగినటువంటి పచ్చ కర్పూరాన్ని ఇల్లు తుడిచే నీటిలో వేసి కర్పూరం కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడిచాలి. తరువాత ఇంట్లో ధూపం వేయాలి. సామ్రాణి ధూపాన్ని ఇంట్లో వేయటం వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ఇంట్లోకి ధనం రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు మనం వేసుకునే రంగు దుస్తులే కాకుండా ఈ యొక్క 2025వ సంవత్సరం ప్రారంభమయ్యేటటువంటి రోజున పాటించే కొన్ని నియమాలు అనేవి పూర్తిగా అవి సంవత్సరం మొత్తం కూడా మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, సానుకూలమైనటువంటి ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఇక మనం ఈ యొక్క సంవత్సర ప్రారంభం రోజున తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం పాటిస్తే సరిపోతుంది. అంటే కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇల్లుని తుడిచే నీటిలో పచ్చ కర్పూరాన్ని వేయటం, ఉప్పుని వేయటం, దానితో పాటు ఆ యొక్క ఇల్లుని తుడిచే నీటిలో అవి వేసిన తర్వాత ఇంట్లో ధూపాన్ని వేసి తర్వాత ఉదయాన్నే నిద్రలేచి తప్పకుండా ఉదయాన్నే నిద్రలేవటం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. తరువాత ఇంటికి మంచి తోరణాలను కట్టాలి. మామిడి తోరణాలను కట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దానితో పాటు ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి దేవుళ్ళ ఫొటోస్ దగ్గర మంచి పూలతో అలంకరించి దీపాలు వెలిగించటం వల్ల సంవత్సరమంతా కూడా దైవానుగ్రహం అనేది ఉంటుంది. దైవానుగ్రహంతో మనం ఇక సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా జీవిస్తాము. ముఖ్యంగా స్నానం చేసే నీటిలో 2 పాల చుక్కలను వేసుకొని 2 తులసి ఆకులను వేసుకొని చేస్తే మనకు మనపై ఉండే అంటే ఏదైతే మనల్ని ఆవహించిన దుష్టశక్తి ఉందో, నెగిటివ్ ఎనర్జీ ఉందో, చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కనుక స్నానం చేసే నీటిలో మనం పాలను వేసుకొని స్నానం చేయటం వల్ల మనకు చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవటమే కాకుండా అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, మనకు 2024వ సంవత్సరంలో ఏదైతే చెడు బాధలు పీడలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తరువాత శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. మనం వేసుకునే రంగు దుస్తులపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీప్రదమైనటువంటి దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగులలో ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఎరుపు రంగు, ఈ 3 రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులను ధరించాలి. అందులోనూ ఆ దుస్తులు శుభప్రదంగా ఉతికినవైనటువంటివి ఉండాలి. ఉతకకుండా మనం చేయకూడదు. అవి అంటే ఉతకని దుస్తులు కానీ చినిగిన దుస్తులు కానీ వేసుకోకూడదు. శుభ్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి సువాసన భరితమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. ఆ రంగు దుస్తులను వేసుకొని లక్ష్మీదేవికి పూజలు చేయాలి. విష్ణుమూర్తికి కర్పూర హారతిని సమర్పించి తులసీమాలను సమర్పించాలి. ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. వారి యొక్క అనుగ్రహంతో జీవితంలో ముందుకు సాగిపోతాము. అంతేకాదు, కోరినంత ధనం వస్తుంది. మీ భర్త ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటేనే మనం జీవితంలో ఏదైనా సాధించగలం, ఎంతైనా సంపాదించగలం. అలా ఆరోగ్యం బాగుండాలి అన్నా, మనకు సంవత్సరమంతా కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా ఇలా శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. శుచిగా శుభప్రదంగా ఉండే రంగు దుస్తులను వేసుకొని ఆ తరువాత అమ్మవారిని పూజించాలి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలానే చేతికి తప్పకుండా ఆకుపచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ గాజులను, బంగారు రంగులో ఉండే గాజులనైనా ధరించవచ్చు. దానితో పాటు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావటం వల్ల సంవత్సరం అంతా కూడా దైవానుగ్రహం లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళి మనకు ఏదైనా సమస్య ఉంటే చెప్పుకొని, అలానే ఈ యొక్క నూతన సంవత్సర ప్రారంభం అనేది అంటే మన జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకురావాలి అని వేడుకొని, తరువాత దైవానికి అంటే మనస్ఫూర్తిగా మన సమస్యను చెప్పుకొని తీరిపోవాలి అని వేడుకొని ఎవరైనా పేదవారికి దానం చేయండి. ఈ యొక్క నూతన సంవత్సర ప్రారంభం రోజున చేసేటటువంటి ఒక్క రూపాయి దానమైనా సరే సంవత్సరం అంతా మనం దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగని మధ్యలో ఇంకా చేయొద్దా అంటే చేయొచ్చు. అన్నదానం, వస్త్రదానం, dabbu దానం, ఈ దానానికి ఉన్నటువంటి ప్రత్యేక స్థానం చాలా పవిత్రమైనటువంటిది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం ఇంకా మిన్న అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఇలా మనకు దానం చేయటం వల్ల మంచి శుభప్రదమైనటువంటి అంటే పనులు జరుగుతాయి. ఏదైతే వెనుకబడిపోయిన పని ఉంటుందో అది ముందుకు వస్తుంది. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల మనకు సకల దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో మనకు మంచి జరుగుతుంది. ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. అంతేకాదు, ధనం రాకుండా అడ్డుకునే దుష్టశక్తుల చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. కనుక ఈ విధంగా దానం చేయాలి. దాన ధర్మం అనేది ప్రతి ఒక్కరూ చేయటం వల్ల ఉత్తమ ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా, ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజు అంటే 2025వ సంవత్సర ప్రారంభం బుధవారంతో కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఆడవారు శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.